కీవ్పై రష్యా విరుచుకుపడుతోంది. ఇప్పుడు 598 డ్రోన్లు, 39 తేలికపాటి క్షిపణులతో విరుచుకుపడింది. 16 మంది చనిపోయారు, 48 మంది గాయపడ్డారు. అసలు పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఉక్రెయిన్లో అయితే మాత్రం. ఇప్పుడు ఒకవైపు ఏమొచ్చేసి ట్రంప్ ఈ రెండు దేశాల యుద్ధం ఆపేస్తానని గొప్పలు చెప్పాడు. చివరికి అలస్కాలో మీటింగ్ కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది. అసలు ఈ మీటింగ్ జరిగిన తర్వాత విపరీతంగా దాడులు చేస్తుంది రష్యా. ఇక చేయదా? ఎందుకంటే రష్యా దగ్గర చమురు కొంటే నువ్వు టారిఫ్లు విధిస్తావు కదా, అది కూడా ఒక దేశానికి విధిస్తావు, ఇంకొక దేశానికి విధించవు. మాట్లాడితే నేను రష్యా దగ్గర చమురు కొంటున్నారనే టారిఫ్లు విధిస్తున్నానని భారత్ని బెదిరిస్తావు, బ్రెజిల్ని బెదిరిస్తావు. ఇప్పుడేమొచ్చేసి కీవ్ పై విరుచుకు పడుతున్నాడు పుతిన్. ఏం చేస్తారు మీరు ఇప్పుడు? ఎలా ఆపుతారు మీరు ఇప్పుడు? ఏం చేస్తారు అసలు? ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అయితే ఏడుపు ఒక్కటే తక్కువ. మరి ఆపడు, నాకు తెలుసు, యుద్ధాన్ని ఆపడు. పుతిన్కి యుద్ధం ఆపే ఆలోచన లేదు. ఇప్పుడు ఎవరైనా వచ్చి మాట్లాడండి, దీని గురించి మాట్లాడండి, యుద్ధం ఆపట్లేదు. ఆయన బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకు పడుతున్నాడు, డ్రోన్లతోటే కాదు. రేపు పొద్దున పూర్తిగా ఉక్రెయిన్ లేకుండా చేయడానికే పుతిన్ యొక్క ఉద్దేశం. ఇప్పుడు వచ్చి మాట్లాడండి అంటూ ఇప్పుడు ట్రంప్ను అడుగుతున్నాడు, మిగతా దేశాధినేతలను అడుగుతున్నాడు. ఎవరు వచ్చి మాత్రం ఆపగలరు ఇప్పుడు? కావాలని తీసుకున్నటువంటి గొయ్యిలో పడ్డారు మీరు అందరూ కలిసి.